మరి రోజులో ప్రత్యేకంగా దేవుడు చేసిన మేలుని గాను కృతజ్ఞతలు తెలుపుతూ కర్ణాటి లక్ష్మీ లక్ష్మీ రెడ్డి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, మరి ముఖ్యంగా వారి కుటుంబంలో మరణించినటువంటి కర్ణాటి బాలమోహన్ ఆత్మశాంతి విశ్రాంతి దయచేయాలని ఈ దేవుడి గోష్ఠిలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అదేవిధంగా ప్రార్థన ప్రతి కుటుంబాన్ని కూడా ప్రభు దీవించాలని, వారి యొక్క విన్నపాలను కోరికలను ప్రభు ఆశీర్వదించాలని ప్రత్యేకంగా ఈ దేవుడి గోష్ఠిలో ప్రార్థన చేద్దాం. దేవాలయం చేసిన బిడ్డలందరినీ కూడా మరి ముఖ్యంగా తండ్రికి కూడా మంచి ఆరోగ్యం దయచేయాలని ప్రత్యేకంగా ఈ దేవుడి గోష్ఠిలో ప్రార్థన చేద్దాం. దేవా, నీవు నన్ను ఆదుకొనుటకు రమ్ము. ప్రభు నాకు సహాయపడుటకు శీఘ్రమే రమ్ము. నాకు సహాయకుడవు రక్షకుడవు నీవే కనుక ప్రభు జాగు చేయక నన్ను ఆదుకొనుము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండుగాక.
క్రీస్తు యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనంలో అద్భుతాలను మనం చూస్తూ ఉన్నాం. ప్రభు యొక్క బోధనలను ఆలకించడానికి, ఆయన యొక్క మాటలను ఆలకించి వారి జీవితాన్ని దేవునిలో గడపడానికి వస్తున్నటువంటి వారిని చూసి వారు ఆకలితో ఉండటం ప్రభు గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మనము నాలుగు కార్యాలను చూస్తూ ఉన్నాం. మొదటిగా అక్కడ ఐదు వేల మంది పురుషులు కాదు మినహా ఇంకా స్త్రీలు పిల్లలు కూడా ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఈ సమయంలో అక్కడ వారికి తినడానికి ఏమీ లేనప్పుడు చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఐదు రొట్టెలను రెండు రెండు చేపలను స్వీకరిస్తూ ఉన్నారు. చూడండి, ఆ చిన్న బాలుని యొక్క మనస్తత్వం ఉదారత్వంతో తనకున్న దానిలో ప్రభువుకి ఇస్తూ ఉన్నారు, త్యాగం చేస్తూ ఉన్నారు. తాను తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలను ప్రభువునికి ఇస్తూ ఉన్నాడు. అంటే వారి తల్లిదండ్రులు ఆ బిడ్డకు ఏ విధంగా ప్రార్థనా జీవితంలో గడపడం నేర్పించారు మనకు అర్థమవుతుంది. తల్లి నేర్పించడం ద్వారా బిడ్డ తనకున్నది ఇవ్వడం కూడా ముందుకు వస్తూ ఉన్నాడు. ఆ రొట్టెలు తీసుకొని వాటిని ఆశీర్వదించి అక్కడ ఉన్న వారందరికీ కూడా పంచుతున్నట్టు మనం వింటూ ఉన్నాం. అది త్యాగపూరితమైన జీవితం, తనకున్న దాంట్లో పంచిపెట్టడం. రెండవదిగా అక్కడ ఉన్న వారందరికీ కూడా గుంపులు గుంపులుగా ఉన్న వారిని పంక్తులు వారీగా కూర్చున్నప్పుడు వారందరూ కూడా శిష్యుల యొక్క మాటలను విని ప్రభు యొక్క బోధనలను ఆలకించడానికి పంక్తులుగా కూర్చుంటూ ఉన్నారు. అంటే క్రమశిక్షణ అనేది వారి జీవితంలో ఉంది. ప్రభు మాటకు వ్యతిరేకంగా జీవించకుండా ఆయన మాటకు లోబడి మీకు పంక్తులుగా క్రమశిక్షణతో కూర్చుంటూ ఉన్నారు. మరి మన దైనందిన జీవితంలో దేవుని మాట వింటున్న మనము ప్రార్థనా జీవితంలో క్రమశిక్షణ కలిగి ఉంటూ ఉన్నామా లేదా అనేది ఆలోచన చేయాలి. మూడవది, ప్రభు గొప్ప కార్యాలు చేస్తారు అని నమ్మకం కలిగి ఉన్నారు శిష్యులు. ప్రభు చెప్పిన విధంగానే వారిని పంక్తులుగా కూర్చొని పెట్టి ప్రభు ఆశీర్వదించి ఇచ్చినటువంటి రొట్టెలను రొక్కలుగా చేసి వారందరికీ పంచుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు, అంటే విశ్వాసము, నమ్మకము, ప్రభు మా ఎడల గొప్ప కార్యాలు చేస్తారు, ఇన్ని అద్భుతములు, ఇన్ని ఆశ్చర్య కార్యములు, స్వస్థతలు చేసిన ప్రభు ఈ యొక్క ఆహారం కూడా అందిస్తారు అని వారి ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకము. చివరిగా రెండు చేపలు ఐదు రొట్టెలను ప్రభు చేతిలో స్వీకరించడం మనం చూస్తూ ఉన్నాం. కేవలం బాహ్యమైనటువంటి రొట్టెలు చేపలే యేసుక్రీస్తు ప్రభు చేతిలో పడినప్పుడు అద్భుత రీతిలో ఐదు వేల మందికి పైగా పంచిపెట్టబడుతూ ఉన్నాయి. మరి ఆ రొట్టెల స్థలములో నీవు నేను కనుక ఉంటే మన జీవితాలు, మన కుటుంబము, మన సంఘము, మనం కనుక ప్రభుని చేతిలో ఉంటే ఇంకా ఏ విధంగా ఆశీర్వదింపబడతామో మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఈ యొక్క దివ్య బలి పూజలో మనం చేసినటువంటి తప్పులను, పాపములను ప్రభువుకి సమర్పించి దేవుని యొక్క మన్నింపును కోరుతూ బలి పూజలో ప్రార్థన చేసుకుందాం.
సహోదరి సహోదరులారా, పవిత్రులైన మన రహస్యములను కొనియాడే విధమవుతును మన పాపములను ఒప్పుకొందుము. సర్వశక్తుగల సర్వేశ్వరుని చెంతను ఎలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపం చేస్తుంది. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత కన్యకైన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మల్ని నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థింపుడని బ్రతిమాలుకొనుచున్నాము. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవమునకు చేర్చునుగాక.